నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు, లలిత ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి సూర్యగ్రహణం గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, మనకి సూర్యగ్రహణం అనేది 29వ తేదీన వస్తుందని అంటున్నారు. అయితే ఈ సూర్యగ్రహణం రోజు పాటించాల్సిన నియమాలేంటి? ముఖ్యంగా ఆ రోజు ఎవరెవరికి ప్రభావితం చూపించే అవకాశం ఉంది? దాంతో పాటుగా ఇది ఏ ఏ రాశులకి కొంచెం లబ్ధి చేసే కరంగా ఉంది, లేకుంటే నష్టదాయకంగా కనిపించే అవకాశాలు ఉన్నాయంటారు?
మొట్టమొదటి పాయింట్ ఏంటంటే అమ్మ, సూర్యగ్రహణం మనకి లేదు. మనకి పాక్షికము అంటారంటే చాలా స్వల్పం, అది మనకు కనబడను కూడా కనబడదు.
కనపడదు. ఓకే.
సో మనకి లేదు, విదేశాల్లో ఉంటుంది, అమెరికా, యూరప్ ఈ కంట్రీస్లో ఉంటుంది. ఇంకా చాలా ఉన్నాయి విదేశాల్లో, మనకు సంబంధం లేదు అసలు అది. Point number 1. రెండవది, మరి ఇక్కడ ఇండియన్స్ వెళ్ళి అక్కడ ఉంటారు, వారికి వర్తిస్తుందా అంటే అక్కడ ఉండే వాళ్ళకి వర్తిస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఆ సూర్యగ్రహణ సమయంలో ఇండియాకు వచ్చి ఉన్నారు అనుకున్నప్పుడు మళ్ళీ వాళ్ళకి వర్తించదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఏమండి మేము ఇంతకాలం అక్కడ ఉన్నాం కదండి, ఇప్పుడు హాలిడేస్ కానీ ఇండియాకు వచ్చాము, మాకు సూర్యగ్రహణ ప్రభావం ఉంటుందా? ఉండదు. అక్కడికి వెళ్ళాం, ఇక్కడ నుంచి పేరెంట్స్ వెళ్తారు ఒక్కోసారి ఏ అమెరికాకు, అప్పుడు వాళ్ళ మీద ప్రభావం పడుతుంది. ఓకే, అయితే ఈ సూర్యగ్రహణం ఎప్పుడు కూడా గ్రహణాన్ని ఒక యోగంగా చెప్పాడు మహర్షి. భయపెట్టడానికో భయపడ్డానికో సూర్యగ్రహణం కాదు. అలాగే ఇంకొంతమంది ఏం చేస్తుంటారంటే, ఇక్కడ మనకి అంటే కొన్ని జన విజ్ఞాన వేదికలు కొన్ని ఉంటాయి, అవి చాలా మంచివే చెప్పాలంటే, అవేర్నెస్ తీసుకురావడానికి చాలా మంచి పనులు కూడా చేస్తుంటారు. కానీ కొన్ని కొన్ని విషయాలు మాత్రం కొన్ని ఎక్స్పీరియన్స్తో కూడినటువంటి కొంత మహర్షి మనకి చెప్పాడు. అవి ఏమిటంటే, ఇప్పుడు చూడండి, కొన్ని వేదికలు ఏం చేస్తాయంటే గ్రహణం రోజు ఒక పక్క గ్రహణం జరుగుతుంటే ఈ సనాతన ధర్మంలోని వీటిలో మనకి శాస్త్రాల్లో చెప్తుంటారు ఏమీ తినకూడదని. చూడండి మేము తింటున్నాం, లడ్డు తింటున్నాం, బిర్యానీ తింటున్నాం, సమోసాలు తింటున్నాం, చూడండి ఏం కాలేదని చెప్తూ ఉంటారు. నేను ఒకటే ప్రశ్న వేస్తానమ్మా. ఇప్పుడు సిగరెట్ పెట్టి ఉంటుంది కదా, సిగరెట్ పెట్టి మీద రాసి ఉంటుంది క్లియర్గా, smoking is injurious to health అని. దాని అర్థం ఏమిటంటే మీరు పొగ త్రాగితే ఇంజూరియస్, మంచిది కాదు, క్యాన్సర్ కూడా వస్తుందని రాసి పెట్టుంటుంది అందులో.
అవును,
అవునా? ఇప్పుడు ఒక వ్యక్తిని తీసుకొద్దాం, సిగరెట్ పెట్టి తీసుకొచ్చి ఒక సిగరెట్ తీసి చక్కగా అబ్బాయిని కాల్చమని చెప్పి వెంటనే తీసుకెళ్ళి స్కానింగ్ అది చేయిద్దాం. క్యాన్సర్ రాలేదు, ఏ డ్యామేజ్ అవ్వలేదు ఆర్గను, మరి మీరు సిగరెట్ పెట్టి మీద ఇలా తప్పులు రాస్తారా అని కేసు పెడతామా వెళ్ళి?
కాల్చగా కాల్చగా కదా అది ప్రభావితం చూపిస్తుంది.
అంతే కదా, ఒక రోజుకి అవ్వదు. అలాగే ఒక మనిషి జీవితంలో ఒక 60 ఏళ్ళు, 80 ఏళ్ళు, 100 ఏళ్ళు బ్రతికాడు అనుకుందాం, 120 ఏళ్ళు బ్రతికాడు అనుకుందాం. ఎన్ని గ్రహణాలు చూస్తాడు? సంవత్సరానికి 4 గ్రహణాలు వస్తాయి.
1 ఇయర్కి 4 వస్తాయి. ఆ 4లో కూడా కొన్నిసార్లు మనకు ఉంటుంది, కొన్నిసార్లు వేరే దేశాల్లో ఉంటుంది. 1-2 మనకు ఉండొచ్చు, 1-2 వాళ్ళకు ఉండొచ్చు, ఒక్కోసారి 4 మనకు ఉండొచ్చు, ఇట్లా జరుగుతూ ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ ఇతని జీవితంలో కొన్ని గ్రహణాల ప్రభావం ఈ వ్యక్తి మీద పడింది అనుకోండి, ఆ సమయంలో తినడము, ఆ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకపోవడము, ఇట్లాంటివి జరిగినప్పుడు ఏమవుద్దంటే ఇతని జీన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. అది జీన్స్ మీద ఎఫెక్ట్ పడ్డప్పుడు ఏమవుద్ది, ఇతనికి తెలియదు, కానీ తర్వాత తరాల వాళ్ళకి ఏమవుతుందంటే పిల్లలు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచన విధానాలతో పుట్టడం, మొండిగా ఉండడం, ధర్మంగా లేకపోవడం, ఇంట్లో వాళ్ళని కూడా నిర్దాక్షిణంగా కొంతమంది మనం చూస్తుంటాం, తల్లిని చంపేశాడు, తండ్రిని చంపేశాడు, భార్యని చంపేశాడు, కుక్కర్లో వేశాడు మొన్న.
అవును.
అంటే విపరీతమైనటువంటి ధోరణులు గ్రహణ సమయంలో మీరు తీసుకునేటువంటి ఫుడ్, గ్రహణ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల మనం తినేటువంటి ఆహారం ఏదైతే ఉందో ఆహారములో 6వ వంతు మన మనసుగా మారుతుందట. అర్థమైందమ్మా? ఇప్పుడు మనకి సెల్స్ తయారవుతుంటాయి, లోపల సెల్స్ పుడుతుంటాయి, చనిపోతుంటాయి. సెల్స్ ఎలా తయారవుతాయి? మనం తినే ఆహారం నుంచే, అంతే కదా. మనం తీసుకునే ఫుడ్ నుంచే కదా ఏదైనా లోపల ఇదవుతుంది. దానికంటే ఒక సిస్టమ్ ఉంటుంది లోపల, వీర్యం కానీ కణాలు కానీ ఇవన్నీ కూడా. ఓకే, అందులో మనసు ఆరో వంతుగా మనసు మారుతుంది అని చెప్పి చెప్తుంది శాస్త్రం. ఇప్పుడు ఈ గ్రహణ సమయంలో మీరు తీసుకునేటువంటి తప్పుడు నిర్ణయాలు, ఆ సమయంలో తినడము, ఆ సమయంలో చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితాలు ఏమవుతుందంటే దీని మీద ప్రభావం చూపిస్తుంది. అందుకే మహర్షులు మనకేం చెప్పారు, ఆ సమయానికి ముందు తినేసాయి, వచ్చిన నష్టం ఏంటి? లేదా ఆ సమయం దాటిన తర్వాత 2 గంటలు ఉంటుంది, 2-3 గంటలు ఉంటుంది గ్రహణం, దానికి ముందైనా తినొచ్చు, తర్వాత అయినా తినొచ్చు. ఇది మళ్ళీ ఎవరికి? ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి, యుక్త వయసులో ఉన్నటువంటి వారికి, అంతేగాని ముసలి వాళ్ళకో చిన్న పిల్లలకో వీళ్ళకి కాదు. చిన్నపిల్లలు ఆగలేరు, వాళ్ళకి 2-3 గంటలకి ఏదో పాలు ఏదో కావాలి, వాళ్ళకేం చెప్పలే శాస్త్రం. బాగా ముసలి వాళ్ళు రోగిష్టులు ఉన్నారు, వాళ్ళకేం వాళ్ళు ఆపమని చెప్పలే, చేసుకోవచ్చు, ఏం కాదు, ఎగ్జామ్షన్స్ కొన్ని ఉన్నాయి. ఇక్కడ ఈ గ్రహణ సమయంలో దీన్ని ఒక వరంగా భావించి నువ్వు ఎప్పుడైతే కూర్చొని ఒక మంత్రం చక్కగా నమో నారాయణాయ లేదా శ్రీమాత్రే నమః లేదా నమశివాయ, లేదంటే మా గురువుల దగ్గర నుంచి మేము ఫలానా మంత్రం షోడశి మహాషోడశి తీసుకున్నాము, లేకపోతే ఫలానా కాళీ మంత్రం తీసుకున్నాము, కాలభైరవ మంత్రం తీసుకున్నాము, లలితా అమ్మవారి మంత్రం తీసుకున్నాము అంటే మేము చేస్తాం, ఎప్పటి నుంచో జపం చేస్తున్నాము, హ్యాపీగా చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా మంత్రం బీజాక్షరాలతో మీరు గతంలో ఆల్రెడీ చేసి కొన్ని లక్షలు చేస్తున్నారనుకోండి, అన్ని లక్షలు చేసిన ఫలితం ఈ గ్రహణంలో చేసినప్పుడు వస్తుంది. ఎందుకంటే మనస్కారకుడు, ఆత్మకారకుడు, కాలానికి మోక్షానికి కారకులైన గ్రహాలన్నీ అలైన్లోకి వస్తాయి. అందుకే మన గ్రహణం ఏర్పడుతుంది. సూర్యుడు, భూమి, చంద్రుడు, అంతే కదా. చంద్రుడు అడ్డుపడతాడు సూర్యగ్రహణానికి, భూమి నుంచి చంద్రుడు అడ్డం రావడం వల్ల సూర్యగ్రహణం ఏర్పడుతుంది.
భూమి యొక్క నీడ చంద్రుడి మీద పడడం వల్ల చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది సైంటిఫిక్గా. మనకి పురాణాల్లో వాటిలో ఏం చెప్తారంటే రాహుకేతువులు అంటారు, దాన్ని నోడ్స్ అంటారు, అందుకే ఛాయాగ్రహాలు అంటారు. దీనికి చాలా పురాణాల్లో చాలా రకాలు ఉన్నాయి. అయితే ఈ సమయంలో అంటే ఒక అలైన్మెంట్ ఏర్పడ్డట్టే కదా ఈ నీడ పడుతుందంటే. అలా ఈక్వల్ దీంట్లో ఉన్నప్పుడు మీరు చేసే జపానికి బోల్డ్ అంత పవర్ ఉంటుంది. నార్మల్ టైంలో చేసేదానికి దానికి, ఎందుకంటే మీ ఆత్మశక్తి పెరుగుతుంది. మీ ఎనర్జీస్ ఎప్పుడైతే పెరిగాయో మీకు వచ్చేటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. ఓకే, అందుకని మనం జపం చేసుకోవాలి ఆ సమయంలో. అర్థమైందమ్మా? ఏమీ తెలియదండి, శ్రీమాత్రే నమః అయిపోయింది. కూర్చొని చక్కగా అనుకోండి, మనసుతో అనుకోండి, మనసులో ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో దాన్ని ఆలోచించండి. మీకు ఒక ఆత్మస్థైర్యం పెరుగుతుంది, కమాండింగ్ పెరుగుతుంది ఏదైనా విషయం మీరు చేసేటప్పుడు, క్లారిటీ ఆఫ్ మైండ్ పెరుగుతుంది. ఎప్పుడు కూడా చాలామంది ఫెయిల్యూర్ అవ్వడానికి కారణం ఏంటంటే లైఫ్లో క్లారిటీ ఉండదు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఈ క్లారిటీ లేకపోవడం వల్ల రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతాడు, దెబ్బతింటాడు, ఫైనాన్స్ పోగొట్టుకుంటాడు. ఈ క్లారిటీస్ మాకు పెరుగుతుంది. కొంచెం సేపు రోజు పొద్దునే ధ్యానం చేయండి, మీకు క్లారిటీ వస్తుంది. అందుకు మన గ్రహణాలు ఉన్నాయి చెప్పాలంటే, అంతేగాని ఏదో భయపెట్టడానికో భయపడ్డానికి ఏదో అయిపోతుంది అనడానికి కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మనం 12 రాసులకి చూసుకుంటే ఈ గ్రహణం ముఖ్యంగా మీన రాశిలో పడుతుంది సూర్యగ్రహణం. ఎప్పుడైనా గ్రహణ ప్రభావం 40 రోజులు ఉంటుందమ్మా, 41 డేస్ ఉంటుంది కరెక్ట్గా. అంటే మనకి 29 మార్చికి వస్తే 41 డేస్. కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మీన, మేష, కుంభ, అదేవిధంగా ఈ యొక్క కర్కాటక, వృశ్చిక రాశుల వారికి గ్రహణ ప్రభావం ఉంటుంది. మిగతా రాశుల వారికి పెద్దగా ఏముండదు. అది కూడా ఎక్కడ ఎవరికి, విదేశాల్లో ఉండేవారికి, ఇక్కడ వాళ్ళకి కాదు. ఇండియన్స్కి లేదు, ఇండియాలో ఉండే వాళ్ళకి లేదు. ఇండియన్స్ కంటే బయట దేశాల్లో ఉండే ఇండియన్స్ కని కాదు, ఇండియాలో ఉండే వాళ్ళకి దోషము లేదు. మీరేమీ శుద్ధి చేసుకోవాల్సిన పని లేదు, ఇంట్లోని అన్నీ తీసి కడుక్కోవాల్సిన పని లేదు, దర్బలు వేసుకోవాల్సిన పని లేదు, ఏమీ కంగారు పడక్కర్లే, హ్యాపీగా చేసుకోవచ్చు. చంద్రగ్రహణం వచ్చిన రోజు హోలీ ఆడుకోవచ్చు, సూర్యగ్రహణం వచ్చిన రోజు మీ పనులు మీరు చేసుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు. కానీ బయట దేశాల్లో ఉండేవాళ్ళు అయితే ఈ బయట దేశాల్లో ఉండే వాళ్ళు కూడా ఈ రాసుల వారు ఈ జాగ్రత్తలు పడాలి. మేషం వారు ఉన్నారు, ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో ఈ 40 డేస్ జాగ్రత్తగా ఉండాలి. వృషభం వారికి లాభంలో గ్రహణం కాబట్టి అన్ని విధాలా బాగుంటుంది. మిథునం వారికి ఉద్యోగ అవకాశాలు చాలా చక్కగా ఉంటాయి, దశమ గ్రహణం కాబట్టి. కర్కాటకం వారికి లాంగ్ జర్నీ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, మనీ ట్రాన్సాక్షన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి రాశి గ్రహణం కాబట్టి. సింహరాశి వారికి అష్టమంలో ఉండే గ్రహణం మంచిదే, కానీ కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ జరుగుతుంటే జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి లేదా కన్యాలగ్నం వారు వివాహ నిర్ణయాలు 45 డేస్ 41 డేస్ వరకు తీసుకోకూడదు, పార్ట్నర్స్తోని వివాహ నిర్ణయాలు. తులావారుకి ఆరో స్థాన గ్రహణం చాలా మంచిది, కాంపిటీషన్స్లోనే శత్రువుపై జయాన్ని ఇస్తుంది. ఇప్పుడు చూడండి, కొంతమంది గ్రహణం సమయంలో కదలొద్దు అంటారు గర్భవతుల్ని.
అవును.
ముఖ్యంగా వృశ్చిక రాశి లేదా వృశ్చిక లగ్నం వారు కదలకూడదు, గర్భం దాల్చిన వాళ్ళు.
అందరికీ వర్తించినా వీళ్ళకి కాస్త ఎక్కువగా వర్తిస్తుంది, కాస్త రెస్ట్ తీసుకోవాలి. ధనస్సు వారు ముఖ్యంగా ఇక్కడ గృహ నిర్మాణాలు ఇట్లాంటివి 41 days చేయకూడదు. కొన్ని కొన్ని తల్లిగారి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మకరం వారికి పరాక్రమము లేదా మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కుంభం వారు ధన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీనం వారికి రాశిలోనే గ్రహణం పడుతుంది కాబట్టి సర్వసాధారణంగా వీళ్ళు ఏంటంటే కొంచెం కొన్ని కొన్ని అపోహలకు పోయి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు, ఇవి చేయకూడదు. అయితే ఎవరైనా సరే గ్రహణం ప్రభావం ఎక్కువగా ఉందన్నవారు నెక్స్ట్ డే దానం ఇచ్చినట్లయితే మినుములు, ఉలవలు, గోధుమలు, బియ్యము దానం ఇచ్చి వీటితో పాటు ఆవు నెయ్యి ఒక రాగి మన ఇత్తడి గిన్నెలో ఇంత గిన్నెలో ఆవు నెయ్యి పోసి దాంతోపాటు సూర్య చంద్ర ప్రతిమలు అంటారు, చిన్నవి దొరుకుతాయి మనకి ప్రతిమలు, నాగ పడగలు, వీటినన్నింటినీ కలిపి బ్రాహ్మణుడికి గ్రహణమైన రెండో రోజు నెక్స్ట్ డే దానంగా ఇచ్చినట్లయితే దోషం పోతుంది.
చాలా చక్కగా వివరించారండి. సూర్యగ్రహణం కోసం ప్రతి ఒక్కరిలో ఉన్న డౌట్స్ అన్నీ కూడా చాలా చక్కగా వివరించారు, అన్నీ కూడా క్లియర్ అయ్యేటట్టుగా. Thank you so much.
శ్రీమాత్రే నమః.